క్యాబ్ నడిపేటోళ్ళు అందరూ ఈ వీడియో చూడుర్రన్న. ఒక అన్న నాకు కామెంట్ చేసిండు, ఏమనంటే బేగంపేట్ ఎయిర్పోర్ట్ వెనుక నైట్ వన్ ఓ క్లాక్ అన్నున్నాడంట. అయితే అక్కడికి ఒక నలుగురు ఐదుగురు వచ్చిర్రంట, డబ్బులు ఇమ్మని బెదిరించిర్రట. వాళ్ళ దగ్గర పెప్పర్ స్ప్రే, రాడ్లు, చాకులు ఉన్నాయంట అన్న. అతను చూసి అది చూసి అతను భయపడి ముందటికి వెళ్ళిండట. ముందట అడ్డంగా వస్తేవరో ఇద్దరు వచ్చిరట. అందులో ఒక అతన్ని తాకించుకుంటూ వెళ్ళిపోయిండట అన్న. అయితే వాళ్ళు రాళ్లతోటి ఇసిరిగొట్టిరట. రాళ్లతోటి ఇసిరిగొడితే అన్నది ముద్దడి అద్దం పగిలిపోయిందంట. రైట్ సైడ్ డ్రైవర్ సీట్ అద్దం పగిలిపోయిందట అన్న. కొంచెం డ్రైవర్ అన్నలు జాగ్రత్త ఉండుర్రు అన్న. నైట్ అయితే వాళ్ళు గిట్లున్నారు, ఐదారుగురు వస్తుర్రట. ఒకవేళ కార్ ఆపకపోతే గుడ్లతోటి కొడుతుర్రట అన్న. కొంచెం చూసుకోర్రి. నైట్ వచ్చి నైట్ వచ్చేసి పబ్లిక్ ప్లేస్ ఉండడానికి ట్రై చేయరు అన్న నైట్ డ్యూటీ చేసేవాళ్ళు. ఎందుకంటే అదృష్టం బాగాలేకపోతే అరటి పండు తిన్నా పన్ను ఇరుగుతుంది అన్న. కంటే మన అదృష్టం బాగాలేదనుకో ఇలాంటి సిచ్యువేషన్లు జరుగుతాయి. దానివల్ల మీకు ఏమన్నా అయిందనుకో మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లలో పడిపోతుంది అన్న. ఈ వీడియో డ్రైవర్ అన్న వాళ్ళందరికి షేర్ చేయరన్న. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు షేర్ చేస్తారన్న. ఇలాంటి మంచి వీడియో అందరికి తెలియనికి షేర్ చేయరన్న కొంచెం ఈ వీడియో మొత్తం.